ప్రోత్సాహం. ఒక వ్యక్తి కారులో ప్రయాణిస్తూ కొండలు గుట్టల మధ్య దారి తప్పిపోయాడు. రహదారిపై రావాలని ప్రయత్నించి ప్రమాదవశాత్తు ఒక ఊబిగుంటలో చిక్కుకుపోయాడు. అతనికి దెబ్బలేమీ తగలకపోయినా అతని కారు లోతులో బురదలో కూరుకుపోయింది. ఆ వ్యక్తి సహాయం కోసం అరుస్తూ పక్కనే ఉన్న పొలంలో రైతు దగ్గరికి వెళ్ళాడు. గంగ మీ కారుని ఈ ఊబిలో నుండి బయట పడేయగలడు అని ఒక ముసలి గుర్రాన్ని చూపిస్తూ చెప్పాడు రైతు. ఆ వ్యక్తి ముసలి గుర్రం వైపు చూసి రైతుని చూస్తూ, ఈ ముసలి గంగ అంత పని చేయగలదా అని అడిగాడు. ప్రయత్నిస్తే పోయేది లేదు కదా అని అనుకున్న వ్యక్తి సరేనంటూ రైతు ముసలి గుర్రంతో పాటు ఊబిగుంట వైపు నడిచారు. రైతు గుర్రాన్ని కారుకు తాడుతో కట్టి రాధారాణి రాజాగంగ ఒకే ఉదుటన కారుని ఊబిలో నుంచి పైకి లాగారు. ఆశ్చర్యపోయిన ఆ వ్యక్తి రైతుకు కృతజ్ఞతలు చెప్పి, నువ్వు గంగా అని పిలిచే ముందు అన్ని పేర్లు ఎందుకు పిలిచావు అని అడిగాడు. రైతు చిరునవ్వుతో, ముసలిదైనా గంగ ఒక గుడ్డి గుర్రం. దానితో పాటు మరికొన్ని గుర్రాలు కూడా కలిసి పనిచేస్తున్నాయంటే అది ఆ పని చేసేందుకు జంకదు. అదొక్కటే పని చేస్తున్నానని అనిపిస్తే భయంతో ఆ పనిని సరిగ్గా చేయలేదు అని చెప్పాడు.